మార్గంలో నడవకు, శత్రువులు కత్తిని ఝులిపిచ్చున్నారు, నలుదిక్కుల భయము తగులుచు ఉన్నది అని ప్రభువు సెలవిచ్చి ఉన్నాడు. నా జనమా, పాడు చేయువాడు హఠాత్తుగా మా మీదికి వచ్చుచున్నాడు. గోనెపట్ట కట్టుకొని బూడిద చల్లుకొనుము, ఏక కుమారుని గూర్చి దుఃఖించునట్లు దుఃఖించుము, దుఃఖము సలుపుము అని ప్రభు పిలుపును ఇస్తూ ఉన్నాడు. O daughter of Zion, O daughter of my people, gird thee with the sackcloth and wallow thyself in ashes. Make thee mourning as for as only son. Most bitter lamentation, for the spoiler shall suddenly come upon us. కాబట్టి నీవు నా జనుల మార్గమును తెలుసుకొని పరీక్షించినట్లు నిన్ను వారికి.